ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు జారీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు, ఈ కార్డులన్నీ రద్దు, మరోసారి ఎంక్వైరీ, కార్డులో ఉన్నటువంటి ప్రత్యేకత అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో అవన్నీ వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా. సో వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి జారీకి రంగం సిద్ధం, అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక రేషన్ కార్డుతో పాటు ఇప్పటికే ఉన్నటువంటి కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ కార్డు రేషన్ కార్డును అందించేందుకు పౌర సరఫరాల శాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకే కొత్త కార్డుల ముద్రణ కోసం మంగళవారమే టెండర్లు అయితే ఆహ్వానించగా దాదాపు ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల కాగా ఇందుకోసం యాభై ఆరు పేజీలతో కూడినటువంటి request for the proposal tender నోటీసులు అయితే జారీ చేసింది. కొత్తగా అందించనున్న రేషన్ కార్డు గతంలో కంటే భిన్నంగా ఉండవచ్చు. సైజు, కార్డు పైన ముద్రించే వివరాలు పౌర సరఫరాల శాఖ పలు మార్పులు అయితే చేసింది. సో డీటెయిల్స్ అవన్నీ కూడా డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి కార్డు సంబంధించి ఏ రకంగా అంటే ఆ కుటుంబంలో ఫోటో అయితే ఏ కుటుంబం కార్డు మీద ఫోటో ఉండదన్నమాట. ఇందులో దీనికి సంబంధించి కార్డు ప్రత్యేకతలు ఏంటంటే సెవెన్ ఏడు వందల అరవై మైక్రాన్ మందంగా ఉంటుంది కార్డు అనేది. మన ఎయిట్ ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది కదా. సో ఇప్పుడు కార్డు ఉంటుంది, ఈ కార్డు సంబంధించిన మందం ఉంటుంది కదా చుట్టుపక్కల. ఇట్లా ఎనభై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. ఇట్లా పొడవు, వెడల్పు వచ్చేసి మనకు యాభై నాలుగు మిల్లీమీటర్లు, అంటే వెడల్పు అనేది తక్కువ ఉంటుంది, పొడుగు అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక కార్డుకు సంబంధించి ఏటీఎం కార్డు సైజులో ఉండనుంది అనమాట. సో మాదిరిగా ఉంటుంది. ఈ కార్డుకు సంబంధించి ఏంటి ప్రత్యేకతలు ఏముంది అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ కార్డు పైన ప్రభుత్వ లోగో ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే వారు కుటుంబ పెద్ద వివరాలు హోలోగ్రామ్ అయితే ఉంటుంది దానిపైన. మరోవైపు కార్డుదారుని చిరునామా ఉంటుంది, క్యూఆర్ కోడ్ ముద్రించబడుతుంది. ఇందులో వచ్చేసి ఏదైతే దాదాపు కో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి కోటి మంది పైగా ఎగువన ఉన్న వారికి ఇరవై లక్షల చొప్పున మొత్తం ఒక కోటి ఇరవై లక్షల రేషన్ కార్డు ముద్రణకు ప్రభుత్వం టెండర్లు ఇచ్చింది. వీళ్ళందరికీ అయితే రేషన్ కార్డు కొత్త వారికి పాత వారికి అయితే ఇవ్వాలని చూస్తున్నారు. ఇక ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈ కార్డులకు సంబంధించి రెండేళ్ల పాటు ఒప్పందం అమల్లో ఉంటుందని, కొత్త కార్డుల ముద్రణకు అయ్యే ఖర్చును పూర్తిగా తాము చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఇక చెక్ పెట్టేందుకు గతంలో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే బోగస్ కార్డులు, నకిలీ కార్డులు ఇవన్నీ క్యూఆర్ కోడ్ విధానాన్ని అమలులోకి తీసుకొస్తుంది కాబట్టి కార్డులు అనేది క్యాన్సిల్ అవుతాయి అన్నమాట. ఇక సభ్యుల పేరు చేర్చాలా లేదని తొలగించాలా పెద్ద సమస్యగా ఉంది కాబట్టి మార్పులు చేసిన వెంటనే కొత్త క్యూఆర్ కోడ్ను జనరేట్ చేసిన ఇచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డుల సంఖ్య ఇంత ఉందన్నమాట, ఎనభై తొమ్మిది లక్షల చిల్లర. వీటికి అదనంగా ప్రభుత్వం మరో కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో దాదాపు ఒక పూర్తి స్థాయిలో నలభై లక్షల కార్డులకు దాదాపు పద్దెనిమిది లక్షల దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి, కొత్త కుటుంబాల పేరు చేర్చే ప్రక్రియను పూర్తిగా చేయాలని చెప్పేసి, స్మార్ట్ కార్డులో ఇలా ఉంటుందని చెప్పేసి దాంట్లో ముందు వైపు ఏముంటుంది, తెలంగాణ లోగో ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. మరొక జిల్లాల పేరు, వెనుక వైపు మండలం, గ్రామం, క్యూఆర్ కోడ్, రేషన్ కార్డు చిరునామా అయితే ఉంటుందన్నమాట. సో ఇక మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ చేసుకున్నారు, ప్రజాభవన్ దరఖాస్తు చేసుకున్నారు. దాంతోపాటు కొంతమంది ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు రావాలన్నా కూడా కొంతమందికి ఇబ్బందులు అయితే ఉన్నాయట. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఇప్పుడు పూర్తిగా కొంతమంది ఏమో కూతురు ఉన్నట్లయితే మ్యారేజ్ అయినాక భర్త పేరు మీద ఇటు కుటుంబం ఏర్పడుతుంది కాబట్టి కార్డు వస్తుంది. ఇంకోటి ఇక్కడ వచ్చేసి కొడుకు ఉన్నట్లయితే కొడుకు ఇండివిజువల్గా ఇవ్వాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఈ కార్డులు పెళ్లి తరపున వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కార్డులు అనేది పేరు తొలగించుకున్న తర్వాతనే అబ్బాయి తరపున వచ్చేసి ఇక్కడ మనకు కార్డులు అయితే పుడతాయి కాబట్టి సో ఎంపీడీఓ తహసీల్దార్కు తగిన పత్రాలు, వైట్ రేషన్ కార్డు అంటే వైట్ పేపర్ ఉంటుంది కదా, దానిపైన డీటెయిల్ రాసిస్తే వారైతే పూర్తిగా బాధ్యత తీసుకొని కార్డు చేస్తారనమాట. సో మొత్తానికి ఇదే అండి ఆ రేషన్ కార్డు సంబంధించి త్వరలోనే జారీ. ఎప్పుడు జారీ చేస్తారు ఏంటంటే ఉగాది కానుకగా జారీ చేయబోతున్నారు. ఇలాంటి కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఎంక్వైరీ ఎలా నడుస్తుంది అంటే ఇప్పుడు చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆధారంగా ఎంక్వైరీ నడుస్తుందట. అందులో ప్రభుత్వం చెప్పినట్టుగా చాలామందికి తొలగించబోతున్నారు మూడు లక్షల కార్డుల వరకు. అది ఎలా అంటే పది ఎకరాల భూమి ఉండి, నాలుగు చక్రాల వాహనాలు ఉండి, వాహనాలు ఏదైతే జేసీబీలు కావచ్చు, లారీలు, ట్రాక్టర్లు ఇలాంటి పెద్ద పెద్ద వాహనాలు ఉన్న వారికి సైతం తీసుకుంటున్నారట, కాస్త ధనికంగా ఉన్నా కూడా. సో అటువంటి వారిని తొలగిస్తారు. ఎంక్వైరీ ఎలా నడుస్తుందంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్నారు కదా ఈ మధ్యకాలంలో, వాళ్ళు మళ్ళీ కూడా ఎంక్వైరీ నడిచే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ ప్రభుత్వం చెప్తుందన్నమాట రాష్ట్ర.